నిన్నటి వరకు ప్రెసిడెంట్ ట్రంప్ ఇండియా పాకిస్తాన్ విషయంలో మేము ఉండవని మార్కో రూబియా అండం మీరు విన్నారు సెక్రటరీ ఆఫ్ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ చెప్పడం మీరు విన్నారు కానీ నేను హోప్ విడిచిపెట్టలేదు పుష్ చేస్తూనే ఉన్నా ప్రార్థిస్తూనే ఉన్నా రాత్రి పగలు పని చేస్తూనే ఉన్నా ఇప్పుడు అందరూ ఒప్పుకున్నారు యుద్ధం చెయ్యుమా అని అన్నారంతే యుద్ధం ఆగిపోయేటట్టు ప్రార్థించండి ఇప్పుడు నేను ప్రయాణంలో ఉన్నాను ఈ శాంతి కొరకే ఇండియన్స్ గమనించండి యుద్ధం ద్వారా నష్టమే కానీ లాభం ఎవరికీ లేదు ఇన్నోసెంట్ కుటుంబాలు చనిపోతున్నాయి లక్షల మంది చనిపోతారు లక్షల కోట్లు లాసు అలాగని టెర్రరిస్ట్ మనల్ని అటాక్ చేస్తే మనం విడిచిపెట్టేది లేదు కనుక చాలా విషయాలు నేను మాట్లాడకూడని ఉన్నాయి వాళ్ళతో మాట్లాడే ఈ వీడియో అందరు శాంతి కోరేవారు అందరూ శాంతి కొరకు మే ఇరవై నాలుగు శనివారం ఆరు గంటలకు జిమ్ఖానా గ్రౌండ్స్ లో మీటింగ్ అలాగే ప్రపంచంలో ఉన్న రెండు వందల దేశాల్లో చర్చస్ మార్క్స్ టెంపుల్ మార్క్స్ అన్నిట్లో మీటింగ్ అవుతున్నాయి మీరు కూడా ఎంకరేజ్ చేయండి ఈ మీటింగుల్లో పాల్గొనండి శాంతి కొరకు కష్టపడండి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి థ్యాంక్ యూ వెరీ మచ్